హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఎఫెసీయులు 3వ అధ్యాయము 20వ వచనము. మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం ప్రార్థించిన ప్రతిదీ మనము పొందుకొనుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేస్తా అన్నాడు. ఎలాగా? ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆయన యొక్క శక్తిని మనము పొందుకుని ఉన్నాము, ఆయన యొక్క జ్ఞానాన్ని మనము పొందుకుని ఉన్నాము. దేవుని శక్తి, దేవుని జ్ఞానం ఏం చేస్తుంది చెప్పిన, లోకానుసారంగా కాకుండా ఆత్మీయంగా నువ్వు లోకానుసారంగా నువ్వు పొందుకున్నది కొంతకాలంగా ఉంటుంది. అదే దేవుని జ్ఞానం, దేవుని శక్తి వల్ల పొందుకున్నది ఏదైనా సరే పర్మనెంట్గా ఉండిపోతుంది. ఈరోజు నిలిచిపోయే ఆశీర్వాదం నీవు పొందుకును గాక, అత్యధికమగు దీవెనలు నీకు కలుగును గాక. దేవుని జ్ఞానం ఏం చేస్తుందంటే లోకపరమైన వాటికన్నా అత్యధికంగా నీకు పరలోక సంబంధమైన శక్తిని, పరలోక సంబంధమైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తుంది. దేవుని శక్తిని కలిగి ఉన్న మనము ప్రతి దానిలో నుండి బయటికి రాగల జ్ఞానాన్ని దేవుడు మనకి ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు నీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా ఏమనగల చెప్పినా, దేవా నిన్ను విశ్వసించడం ద్వారా దీనిలో నేను బయటకు వచ్చినాను, నిన్ను విశ్వసించడం ద్వారా దీని మీద నాకు జయము కలిగింది, కాబట్టి ఇది నా జీవితం నుండి తొలగిపోవును గాక అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, నువ్వు ప్రార్థించగా నువ్వు అడిగిన దానికన్నా దేవుడు అత్యధికంగా నీ జీవితంలో కలగజేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం ప్రార్థించిన ప్రతిదీ మనము పొందుకును గాక. అనేకమైన దీవెనలకి, అనేకమైన ఆశీర్వాదాలకి మనం వారసులుగా ఉన్నాము. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుని ద్వారా వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వాగ్దానం తీసుకుని విశ్వాసంతో ఏదైతే ప్రార్థిస్తావో, ప్రార్థించిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ రోజు తండ్రి ఎవరైనా ఏదైతే ప్రార్థన చేస్తున్నారో తండ్రి, ప్రార్థన చేసిన ప్రతిదీ తండ్రి అత్యధికంగా వారు పొందుకొనును గాక అని ప్రవచిస్తుందండి. ఏ విషయాల గురించి అయితే ఏకీభవిస్తున్నారో తండ్రి, ఏ విషయాల తండ్రి వారు తండ్రి ఎదురు చూస్తున్నారు తండ్రి, ఎదురు చూసే ప్రతి దానికి తండ్రి సమాధానం కలుగును గాక. వీరు ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఏదైతే బలహీనత ఇబ్బంది పడుతున్నారో తండ్రి, ప్రతి బలహీనత తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి తొలగిపోను గాక అని ప్రవచిస్తుంది. యేసు పొందిన కాదని వారికి స్వస్థత కలుగును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.